రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం. జై హింద్.
అంటారు చూసినా మీరు మంచిగా నన్ను మీ పెద్దన్నగాను మీ తండ్రిగాను నన్ను ఆదరిస్తున్నారు. మీ దగ్గరికి వచ్చిందంటే చిన్న చిన్న రోగాలు ఉన్న పోతాంటాయి నాకు. ఎందుకంటే మీ ప్రోత్సాహం వాళ్ళ ప్రభుత్వానికి కూడా ఉత్సాహం రావాలి అంటే మీరే చేసిన వాటిని గుర్తించి ఇవి మీరు చేసిన సార్ అంటే ఇంకా ఉత్సాహంగా పనిచేయబోతారు. అవునే కదా? లేకుంటే తిట్టుకుంటే కూర్చున్నారు, ఏ చేసినా వీళ్ళ గుడ్డివాదంతో ఇచ్చిన ఆరు గ్యారెంటీలను కూడా తొందరలో మేము నెరవేర్చాలి అనేది ప్రయత్నం ఉన్నది. ఎందుకంటే గారి సహాయాన్ని కళ్యాణ లక్ష్మి వచ్చి లెక్కలతో సహా చెప్తున్న పదహారు కోట్ల చిల్లర ఇప్పటి వరకు, అంటే పదకొండు ఇప్పుడు పని చూస్తే దగ్గర దగ్గర కోటి యాభై లక్షలు ప్రతి నెల ఇస్తున్నా. శ్రీ మన ఇది పార్టీ ఆ పార్టీ అంటే తల్లి, పోయినసారి అయితే పోయిన గవర్నమెంట్ టీఆర్ఎస్ వాడు అయితేనే ఇవ్వాలి, కాంగ్రెస్ వాడు అయితే ఇవ్వద్దు అన్నట్టుండేది. నేను టీఆర్ఎస్ వాడైనా మంచిదే, బీజేపీ వాడైనా మంచిదే, కాంగ్రెస్ వాడైనా మంచిదే. కళ్యాణ లక్ష్మి విషయంలో ఈ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి విషయంలో నేను రాజకీయాలు చేయడం లేదు. ఒక మానవ ఒక మనిషిగా, ఒక మానవత్వం ఉన్న వ్యక్తిగా నేను ప్రతి వచ్చిన వాళ్ళందరికీ ఇస్తున్నా. నెల రెండు నెలలు ముఖ్యమంత్రి గారు ఉండే ఎంత సేవ అందిస్తున్నాయి ఇప్పుడు అవి. ఇవాళ ప్రతి పేదవాళ్ళకు ఉపయోగపడుతున్నది ఆరోగ్యశ్రీ, ప్రతి ఒక్క పేదవాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇంకా కొన్ని కూడా యాడ్ చేయడం జరిగింది, కొన్ని రోగాలు కూడా ఆరోగ్యశ్రీ కింద యాడ్ చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం కల్పించిన మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్క అధికారికి, ప్రతి ఒక్క సోదరులకు నేను ధన్యవాదాలు, సోదరిమణులకు కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.